అందరికీ విద్య, అందుబాటులో విద్య, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనే ధ్యేయంతో విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ఏర్పడ్డ Parents Teachers and Students United Federation P T S F ప్రధాన కార్యాలయాన్ని ఈ నెల పదమూడవ తేదీన ప్రారంభిస్తున్నట్లు సంస్థ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు కొల్లపు వేణు తెలిపారు. కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్యామల బిల్డింగ్లోని సంస్థ ప్రధాన కార్యాలయంలో గురువారం ఉదయం ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికను వేణుతో కలిసి ఇతర నాయకులు బద్దె జార్జి ఆంటోనీ, నక్క వెంకటరత్నం, రాజు ద్వార యేసురత్నం, కోరుకొండ చిరంజీవి, తాళ్లూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, కృతివెంటి ఫణి కుమార్, పి వనజ, పి సత్య, ఎం చంద్రకళ విడుదల చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు కొల్లపు వేణు మాట్లాడుతూ పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, పలువురు మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్యమైన నాయకులు హాజరవుతారని తెలిపారు.
విజయవంతం చేయాలి పదమూడవ తారీఖుని.
చేయాలి, చేయాలి.
అందరికీ విద్య, అందుబాటులో విద్య, అందరూ చదవాలి, అందరూ ఎదగాలనేటువంటి ధ్యేయంతో పుట్టినటువంటి ఈ యొక్క పీటీఎస్ఎఫ్ సంస్థ ప్రజాప్రతినిధులు, మేధావులు, ఉన్నత విద్యావంతులు, రాజకీయ పార్టీల ప్రముఖులు, ప్రొఫెసర్ చేతుల మీదుగా మన ఘనంగా ప్రారంభోత్సవం జరగబోతుంది. కాబట్టి పత్రికా ముఖంగా ఈ యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తారని చెప్పి కోరుకుంటూ.
నా పేరు జార్జ్ అంతోని. మరి ఈరోజు ఈ మహత్తర కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. ఎంచేతన ఎంచేతనంటే ఇది చాలా విశిష్టతమైనది. దానికి ముఖ్య కారణం ఏంటంటే విద్య. ఈ ప్రపంచంలో విలువైన సంపద ఏదైనా ఉన్నది అని అంటే కేవలం విద్య మాత్రమే. అది బంగారం కానీ, డబ్బు కానీ, వేరే వేరే ఇతరత్ర ఏదీ కాకుండా ఏదీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్య లేకపోతే అసలు ఈ విశ్వమే లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక అలాంటి విద్య, విశిష్టతమైనటువంటి విద్య కోసం మరి బలహీన వర్గాల పిల్లలకు అప్లిఫ్ట్ చేయడం కోసం మరి పాటుపడుతున్నటువంటి ఈ సంస్థని మరి ఈ సందర్భంగా మరి రాజమండ్రిలో నెలకొల్పడం, దాని ద్వారా సేవ చేయాలని ఆశించడం, దానికి మీ అందరి కృషి సహాయ సహకారాలు అందించాలని, దీన్ని అప్లిఫ్ట్ చేయాలని, దీన్ని అభివృద్ధి చేసి మరి విద్యని మరి ముఖ్యంగా ఈ రాజమండ్రి మహాసంస్థానం నుంచి మరి రాష్ట్రం అంతా వ్యాపింపజేసి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. భారతదేశంలో ఎక్కువగా చదువు లేని రాష్ట్రం ఏముందంటే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. చదువుకున్న రాష్ట్రాలు కేరళ. ఆంధ్రప్రదేశ్ని లో మన కొల్లపు వేణుగారు పెట్టే ఆలోచన విధానం ఏంటంటే కేరళలాగా అందరూ చదువుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన పెట్టడం చాలా ఆనందకరం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఏదో సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనే భావంతో ఉంటారు కొంతమంది, ఆ ఫైట్ చేయలేరు దాన్ని. ఈయన మధ్య రకంగా ఉండి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తారని మేము ఎంతో ఆనందపడుతూ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళు వెళ్తే కొన్ని ప్రైవేటు విద్యా సంస్థల్లో బడుగు బలహీన వర్గాలు వివక్ష చూపించడం కూడా జరుగుతుందని మాకు తెలిసింది. అటువంటివి జరగకుండా ఈ సంస్థ కూడా కృషి చేస్తుందని కోరుతూ ఏ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పి టి ఎస్ ఎఫ్ అనే సంస్థ పేద విద్యార్థులకు అండగా ఉంటానని స్థాపించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లపు వేణు గారిని అభినందిస్తూ, P T S F Parents Teachers Students United Federation, పేరెంట్స్కి నమ్మకం, టీచర్స్కి ప్రోత్సాహం, స్టూడెంట్స్కి భద్రత, ఈ కాన్సెప్ట్తో ఈ సంస్థ స్థాపించడం అంటే పేద విద్యార్థులకు విద్యను అందిస్తే సమాజం బాగుపడుతుంది, పేరెంట్స్ బాగుపడతారు, కుటుంబాలు బాగుపడతాయి, వ్యవస్థ మార్పు చెందుతుంది, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుంది. ఒక ఆలోచనతో అక్షరం అనే ఆయుధాన్ని పేద ప్రజలకు అందించాలని ఒక కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్ళడం అనేది అభినందనీయం. ఇది రాజమండ్రిలో ప్రధాన కార్యాలయం ఓపెన్ చేయడం, అందరికీ అందుబాటులో ఉండడం, ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా వీరిని సంప్రదిస్తే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో ఇరవై ఐదు పర్సెంటేజ్, అంతేకాదు ఫీజుల విషయంలో కానీ పేరెంట్స్కి అలాగే యాజమాన్యానికి ఎటువంటి సమస్య ఉన్నా సరే, టీచర్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మేము పరిష్కరిస్తామని ముందుకు వచ్చి వారు ఈ సంస్థ స్థాపించడం అనేది అద్భు అభినందనీయం. కనుక దీనికి మా వంతు సాయము మేము ఉండి అక్షరాన్ని వెదజల్లితే విద్యార్థులు మొక్కలుగా మ్రానులుగా తయారయ్యి సమాజానికి నీడను కలపను ఎలాగ వృక్షం ఇస్తుందో ఆ విధంగా మంచి అభివృద్ధి పథంలో రాష్ట్రం సమాజం నడుస్తుందని, పేరెంట్స్ ఆ చెట్టు నీడలో ఎదుగుతారని, పేరెంట్స్ జీవిత భవిష్యత్తు బాగుంటుందని ఈ విధంగా అక్షరాన్ని వెదజల్లే విధంగా ఆయన స్థాపించడం అభినందనీయం తెలియపరుచుకుంటూ ఈ సంస్థకి, ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
సమాజంలో విద్య యొక్క ప్రాముఖ్యత నాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, ఈనాటి వరకు కూడా దిగువ స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు కూడా విద్య లేనివాడు వింత పశువునేటువంటి ఒకప్పుడు మాటలు ఎదుర్కొనడం అనేది ఈరోజు మనం చూస్తున్నటువంటి సందర్భం. కాబట్టి విద్య అనేది చదువులు చదువుకోవాలి తప్ప చదువులు కొనకూడదనేటువంటి భావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలను సందర్శించినప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులు నాకు ఎదురయ్యాయి. ఏంటంటే ఒక విద్య అనేది దూరమైనప్పుడు ఆ యొక్క వ్యక్తి సమాజ అభివృద్ధికి చాలా దూరంగా ఉంటున్నారు. కాబట్టి తద్వారా అభివృద్ధితో అభివృద్ధి కుంటుపడుతుంది. అభివృద్ధి కుంటుపడిపోవడమే కాకుండా మరి కుటుంబంలో కూడా అతను భారంగా మారే పరిస్థితి. అందుకు కాబట్టి చదువు అనేది కొనకూడదు. చదువు అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. అందరికీ విద్య అందుబాటులో విద్య, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. నిరక్షరాస్యత నిర్మూలన, సంపూర్ణ అక్షరాస్యత ధ్యేయంగా పెట్టినటువంటి పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ యునైటెడ్ ఫెడరేషన్ని ప్రజలందరూ కూడా మీ పత్రికా ముఖంగా మరి వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క అసోసియేషన్ ఆశీర్వదించాలని, అందరూ ఆదరించాలని, ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మూలకు కూడా ఈ అసోసియేషన్ యొక్క సేవలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజున రేపు శనివారం పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి బ్రోచర్ పాంప్లెట్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు ప్రజాప్రతినిధులు, మేధావులు, ఉన్నత విద్యావంతులు, వివిధ రాజకీయ పార్టీల ప్రముఖుల చేతుల మీదుగా మనందరి సమక్షంలో కూడా ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇది నిజంగానే సమాజంలో ఒక పవిత్రమైన కార్యక్రమంగా మా పి.టీ.ఎస్.ఎఫ్ భావిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విద్యకు, విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఫోన్ నెంబర్ కూడా చెప్పాను. నా ఫోన్.
మరి ఒక ముఖ్య విషయం, ఏదైనా మమ్మల్ని సంప్రదించాలంటే ఖచ్చితంగా మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. రాష్ట్రానికి సంబంధించి ఆఫీసు మరి అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా రాష్ట్రంలో నడిబొడ్డున రాజమహేంద్రవరంలో హెడ్ ఆఫీసు ప్రస్తుతానికి పెట్టడం జరిగింది. మేమందరం కూడా మీకు అన్ని అన్ని ఎల్లవేళలా కూడా సర్వీస్ అందజేయగలం. ప్రజలందరికీ కూడా విద్య పట్ల విద్యార్థులకు కానీ, టీచర్స్కి కానీ, పేరెంట్స్కి కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మాకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వం నుండి తీసుకోవడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ల్యాండ్ లైన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ కూడా ఉంది. నా పర్సనల్ నెంబర్ కూడా మీకు నేను ఇప్పుడే చెప్తున్నాను, nine five eight one five nine six triple nine.
అదేవిధంగా మా బ్రోచర్లో మొత్తం అన్నీ కూడా నెంబర్లు ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. ఏ సమస్య ఉన్నా సరే హెడ్ ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్రస్ ఇది రాజమహేంద్రవరం హైటెక్ బస్ స్టాండ్ ఎదురుగుండా ఉన్నటువంటి బిల్డింగ్లో ఉందండి. మీకు ఎల్లవేళ కూడా మేము అందుబాటులో ఉంటాం, మా స్టాఫ్ కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్క సమస్యను కూడా మేము నోట్ చేసుకుంటాం. ఏ సమస్య పట్ల అయినా సరే త్వరితగతిన మేము స్పందించి గౌరవ ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తాం. మా ద్వారా ఇది మేము సామరస్యపూర్వకంగా, న్యాయపరంగా సామరస్యపూర్వకంగా అయ్యేటట్లు మేము నూటి నూరు రూపాయలు కూడా ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఏంటంటే ఈ యొక్క పి.టీ.ఎస్.ఎఫ్ అనే సంస్థని మీరు అందరూ కూడా ఆశీర్వదించి దీన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్తే ప్రజలు ఎడ్యుకేషన్ పరంగా, విద్యాపరంగా అందరూ కూడా ఎదిగితేనే, విద్యతోనే విద్య ప్రామాణికం కాబట్టి ఈ విద్య అందరికీ అందాలనేటువంటి ఉద్దేశం చెప్పిన మన ఈ సంస్థ పెట్టడం జరిగింది. ఈ రోజు ఇంతమంది పెద్దల సమక్షంలోనే, ఇంతమంది మేధావుల సమక్షంలో మనం బ్రోచర్ విడుదల చేయడం కూడా మా పి.టీ.ఎస్.ఎఫ్ అదృష్టంగా భావిస్తున్నాం.